పేరు వేమూరి అనంతరామకృష్ణ అండి. నేను యాక్చువల్గా IT ఫీల్డ్లో ఉన్నాను. నేను ఇక్కడ పర్సిస్టెంట్ సిస్టమ్స్ అనే కంపెనీ ఉంది, వేవ్ రాక్ బిల్డింగ్ ఫైనాన్షియల్ సిస్టమ్స్లో. దాంట్లో నేను ఎంటర్ప్రైజ్ ఆర్కిటెక్ట్ కింద పనిచేస్తాను. మెయిన్గా ఈ ఉజ్వల సాంస్కృతిక సామాజిక సేవ స్వచ్ఛంద సేవా సంస్థ అంటే చాలా సేవా కార్యక్రమాలు చేపడతారు. రకరకాల రంగాల్లో విశిష్ట కళాకారులని గుర్తించి వారికి ఎంతో ఎంకరేజ్మెంట్ ఇస్తారు. ఆ దీంట్లోనే నేను యాక్చువల్గా కవిత్వం అనంతశ్రీ అనే పేరుతో రాస్తాను. చాలా పేపర్స్లోనూ ఇట్లా నా కవితల్ని నేను ప్రచురించడం జరుగుతుంది. అలాగే మా కార్పొరేట్ సైడ్ కూడా నేను స్కిట్స్ ఇవన్నీ కూడా రాయడం జరుగుతుంది. ఈ మెయిన్గా చెప్పాలి అంటే ఉజ్వల సాంస్కృతిక సామాజిక సంస్థ అనేది ఎంతో మంది కళాకారులకి చాలా చేయూతనిస్తుంది. అలాగే మా ఫ్యూచర్లో కూడా మహోజ్వల భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు, సేవలు అన్నీ చేయాలని నా మనస్ఫూర్తిగానే కోరుకుంటున్నాను. Thank you. ఇది నేను లాస్ట్ 10 ఇయర్స్ నుంచి చేస్తున్నానండి. సో లాస్ట్ 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. మెయిన్గా ఏంటంటే కరోనా తర్వాత ఎక్కువగా ఉధృతం చేశాను కవిత్వం రాయడం కానీ ఏది కానీ. So thank you అండి.
Thanks sir, thank you. Padma.